Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎప్పట్లైనా ఈరోజు కూడా మీ ముందుకు ఒక హెల్దీ స్వీట్ని అయితే తీసుకొచ్చేసానండి. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక బౌల్ తోటి నేను రెండు బౌల్స్ వరకు రాగి పిండిని అయితే తీసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ అది వెలిగించుకుని అడుగు మందంగా ఉన్నటువంటి ఒక గిన్నెనైతే తీసుకుని కొద్దిగా నెయ్యి అనేది వేసేసుకోవాలండి. దీనిలోనికి నేను జస్ట్ అట్లా షో కింద బాగుంటుంది, చూ చూపించడానికి అది బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను లడ్డూలకి పైన ఆ గార్నిష్ లాగా చేసుకోవటానికి వీలుగా ఇట్లా నట్స్ అయితే వేయించుకుంటున్నాను. అది కూడా కొద్ది మొత్తంలోనేనండి. లేదు ఇలా అవసరం లేదు అని అనుకున్నట్లయితే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుని వాటిని కూడా మీరు గ్రైండ్ చేసి పౌడర్ రూపంలో కూడా మీరు కలుపుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒక రాగి పిండి, బెల్లాన్ని వాడి మా కొబ్బరి ఈ మూడు ఐటమ్స్నే నేను వాడుతున్నాను కాబట్టి నేను సింపుల్గా ఇలా నెయ్యిలో కొద్దిగా జీడిపప్పుని, కొద్దిగా బాదం పప్పుని ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకుని పక్కన పెడుతున్నానండి. నెయ్యి ఇంత వేసాను అని మీరు అనుకోవద్దు, పిల్లలకి హెల్దీ కదండి నెయ్యి కూడా. అది కూడా మనం ఈ నట్స్ వేయించడానికి ప్లస్ మనకి రాగి పిండి ఉంది కదా, రాగి పిండిని కూడా వేయించడానికి కావలసినంతగా నేను ఇట్లా తీసుకున్నానండి. నెయ్యి ఎంత వేసినా కూడా లడ్డుకి బాగుంటుందండి, హెల్దీనే కాబట్టి పిల్లలకు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు అదే పాన్లోకి నెయ్యి ఆల్రెడీ ఉంది కాబట్టి ఆ నేతిలో నేతిలోనే ఈ రాగి పిండిని అయితే సిమ్లో పెట్టుకుని కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. ఎందుకంటే మనకి ఈ పిండి అనేది వేగిందా లేదా అనేది కొద్దిగా చెప్పడం కష్టం కాబట్టి సిమ్లో పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల వరకు వేయించుకుంటే బాగుంటుందండి. దీనిలోకే నేను ఏ కప్పుతో అయితే మీకు ఇందాక చూపించాను కదా, దాంతో నేను కొద్దిగా వెలితిగానే కొబ్బరి, ఎండు కొబ్బరి పొడిని అయితే తీసుకున్నాను. మీరు పచ్చి కొబ్బరినైనా తీసుకోవచ్చు, ఏం కాదు. కొద్దిగా నెయ్యి అనేది వేసుకుని ఆ తర్వాత ఇలా నేతిలో ఈ కొబ్బరిని కూడా వేయించుకోండి. నేను డైరెక్ట్గా ఇట్లా పిండిలోకి అయితే వేసేసాను. మనం కొబ్బరి వేగేటప్పుడే ఈ ఈ పిండి కూడా మరి కొద్దిగా వేగుతుంది అన్న ఉద్దేశంతో టైం వేస్ట్ అవ్వకోకుండా ఉంటుంది, దీన్ని ఒకసారి దాన్ని ఒకసారి కాకుండా అనే ఉద్దేశంతో ఇలా వేస్తున్నానండి. కొబ్బరి అనేది మాడకుండా చూసుకోండి. చూస్తున్నారు కదా, మరి కొద్దిగా నెయ్యి అనేది వేసేసుకుని ఇలా కొబ్బరికి ఆ నెయ్యి అంతా పట్టేలాగా ఒకసారి కలిపేసి ఆ తర్వాత రాగి పిండిలోకి అయితే మిక్స్ చేస్తున్నానండి. మీరు విడివిడిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. మనం జాగ్రత్తగా చేయాల్సిందల్లా రాగి పిండి అనేది మాడకోకుండా జాగ్రత్తగా మధ్య మధ్యలో తిప్పుతూ ఇట్లా వేయించుకోవటమేనండి. వేయించుకున్నాక చూస్తున్నారు కదా, నెయ్యి అనేది బాగానే పట్టింది. మంచి కలర్ కూడా కొంచెం కలర్ అనేది ఫస్ట్లో కంటే కొద్దిగా తెలుస్తుంది కదా మీకు డిఫరెన్స్ అనేది. ఇప్పుడైతే స్టవ్ అది ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసేసుకుందామండి. మరి ఈ లడ్డు అన్నాక స్వీట్ ఉండాల్సిందే కదా. నేను షుగరు అలా ఏమీ వాడటం లేదు, జస్ట్ బెల్లాన్ని అయితే తీసుకుంటున్నానండి. ఏ గిన్నెతోటైతే నేను రాగి పిండిని తీసుకున్నానో అదే గిన్నెతోటి నేను రెండు గిన్నెల వరకు నేను బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనకి ఒక గిన్నె కొబ్బరి కూడా తీసుకున్నాం కదా, దానికి దీనికి సంబంధించి నేను రెండు గిన్నెల వరకు, అంటే మూడు గిన్నెలు మనం రాగి పిండి కానీ కొబ్బరి కానీ తీసుకున్నది ఇంచుమించుగా మూడు గిన్నెలు తీసుకున్నాను కాబట్టి రెండు గిన్నెల వరకు ఇలా బెల్లాన్ని అయితే తీసుకుని అదే గిన్నెలోకి పావు కంటే కొద్దిగా ఒక రెండు స్పూన్లు ఎక్కువగా వాటర్ని అయితే తీసుకుని ఆ వాటర్ని కూడా ఈ బెల్లంలో కరగటానికి వేసేసి స్టవ్ మీద పెట్టుకుని జస్ట్ ఈ బెల్లం అనేది పాకం అయితే రావాల్సిన అవసరం లేదు, కరిగితే సరిపోతుందండి. ఈ కరిగించడం కూడా ఎందుకు అంటే దీంట్లో కొద్దిగా వేస్టేజ్ అంటే మలినాలు కొంచెం ఏదన్నా ఉన్నా కూడా పోతుంది అన్న ఉద్దేశంతో నేను బెల్లాన్ని అయితే కరిగించుకుంటున్నాను. పాకం అయితే అవసరం లేదండి. ఇది బెల్లం అనేది బాగా మనం పాకం రానిచ్చాము అంటే మనం చేసే లడ్డు అనేది గట్టిగా అయిపోతుంది కాబట్టి ఎక్కువ మనం పాకం వాళ్ళే అవకోకుండా ఇలా బెల్లం కరిగి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేసిన తర్వాత వడగట్టేసేసుకోవాల్సి ఉంటుందండి. చూస్తున్నారు కదా, నేను పాకం అయితే ఏమీ రానివ్వలేదు, బెల్లాన్ని అయితే కరిగించుకున్నాను. ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చగా అయింది కదండి మనకి రాగి పిండి, దానిలోకి ఒక స్పూను యాలకుల పొడిని కూడా వేసేసి మంచి సువాసన కోసం అని చెప్పి నేను ఇలా వేసానండి. దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనం కరిగించుకున్నాం కదా, అంటే బెల్లాన్ని కరిగించుకున్నాం కదా, అది కూడా రెడీగా పెట్టుకు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా పాకంలోకి కొద్దిగా నెయ్యిని కూడా వేసి ఆ తర్వాత మనం బెల్లం కరిగించుకున్నాం కదా దాన్ని వడగట్టి వేసేసుకోండి. ఏదైనా మలినాలు ఉంటే ఫిల్టర్ చేస్తున్నాం కాబట్టి దీంట్లోకి రాగి లడ్డులోకి రాకోకుండా కూడా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇలా ఈ పాకం మొత్తం కూడా కొద్ది కొద్దిగా ఇట్లా ఫిల్టర్ చేసుకుంటూ మొత్తం కూడా పడుతుందండి. ఇది చల్లారిపోయిన తర్వాత అయితే లడ్డు అయితే మనకు చేయటానికి రాదు కాబట్టి మన చెయ్యి ఎంత వేడైతే పడుతుందో అంత వేడికి వచ్చిన తర్వాత ఆ లడ్డు అనేది కొంచెం చేతికి నెయ్యి అనేది అప్లై చేసుకుని స్పీడ్ స్పీడ్గా లడ్డు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టేసుకోవటమేనండి. ఎప్పుడు చెప్పేటట్లుగానే నేను మళ్ళీ చెప్తున్నాను, మనకి పిల్లలకి పెట్టేటట్లుగా అయితే కనుక పిల్లలు పెద్ద పెద్దగా ఉంటే తినటానికి పెద్దగా ఇష్టపడరు, సగం తింటారు సగం పక్కన పెట్టేస్తారు. అలా వేస్ట్ చేసుకునే కంటే వాళ్ళు ఏ సైజులో తింటే ఎంత క్వాంటిటీలో తింటారనేది మనకి ఐడియా ఉంటుంది కాబట్టి ఆ సైజులో చేసుకున్నామంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఒక లడ్డు పూర్తిగా కూడా తినేస్తారు, వేస్టేజ్ అనేది ఉండదు. అంతేకాకుండా మంచి హెల్దీ కదండి రాగి రాగి కానీ ఈ బెల్లం కానీ కొబ్బరి కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరి చూస్తున్నారు కదా, రాగి లడ్డు అనేది నేను ఇలా చేసుకుని ముందుగానే నేను నట్స్ అవి వేయించుకున్నాను కదండి, అలా వేయించుకున్న నట్స్ని ఇలా అయితే పెట్టేశానండి. మరి ఈ హెల్దీ లడ్డూని మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే వీడియోని చూసేశారు కదా, మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇవి ఇంట్లో ఉన్న ఐటమ్సే కాబట్టి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you.